కృష్ణా జిల్లా గుడివాడలోని జగనన్న కాలనీలో భార్యపై హత్యాయత్నం జరిపిన ఒక ప్రబుద్ధుడు అనుమానం పెనుభూతమై కట్టుకున్న భార్యను హత్య చేసేందుకు ప్రయత్నించాడు. కాలనీలో నివాసం ఉంటున్న మరీదు నాగరాజుకు భార్య దుర్గాదేవిపై అనుమానంతో తరచూ గొడవలకు దిగుతూ ఉండేవాడు. ఈ క్రమంలో బుధవారం ఉదయం విడాకులు ఇవ్వాలంటూ భార్యతో ఘర్షణకు దిగాడు నాగరాజు. కత్తితో భార్యను పొడుస్తూ హత్య చేసేందుకు ప్రయత్నించాడు. భార్య కేకలతో అప్రమత్తమై ఇరుగు పొరుగు వారు నాగరాజు వద్ద కత్తిని తీసుకుని దేహశుద్ధి చేశారు. అతను పారిపోయాడు. తీవ్రంగా గాయపడిన దుర్గాదేవిని 108 వాహనం ద్వారా హుటాహుటిన గుడివాడ ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించారు. వైద్యులు చికిత్స అందిస్తూ ఉన్నారు. కేసు నమోదు చేసిన గుడివాడ రూరల్ పోలీసులు నాగరాజు కోసం దర్యాప్తు చేపట్టారు.
పెళ్ళైన నా పేరు మరీదు దుర్గాదేవి.
మీ పేరు? ఏం జరిగింది?
పెళ్ళైన కాడి నుంచి సాధిస్తున్నాడని, ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడల్లా అనుమానిస్తున్నాడని, అలాగే పెద్దలతో మాట్లాడుకుని వెళ్తా వస్తూ ఉండేదాన్ని అత్తగారింటికి. మొన్న మూడో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు వదిలేశాడు. వన్ టౌన్లో కేసు ఫైల్ అయింది. అప్పటి నుంచి బేబీ చనిపోయినా నేను కోమాలో ఉన్న దేనికి రాలా. దేనికి రాకపోగా మొన్న వచ్చి కాపురానికి రమ్మన్నాడు. పిల్లలకి ఉన్న దాంట్లో గ్యారంటీ ఏదన్నా రాయి, నిన్ను నమ్మొస్తాను అన్నా. కాదు, పిల్లలకి నాకు సంబంధం లేకుండా సంతకం పెట్టు, నువ్వు ఎవరితోనో ఉంటున్నావని ఎవడి సాయం చేస్తే ఆడితో రంకు కట్టేసేవాడు. ఎవరితో మాట్లాడినా సాధించేసేవాడు. బెదిరిస్తున్నాడు. 2 నెలల క్రితం వన్ టౌన్లోను తాలూకాలోను కంప్లైంట్ ఇచ్చా. వాళ్ళు బెదిరించారు, కొట్టారు కూడా. రాత్తుచ్చుకుని వచ్చి వెనకాల నుంచి దాడి చేస్తాడు.
ఏం చేస్తాడమ్మా మీ ఆయన?
టాపీ పనిచేస్తాడు.
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉండట్లేదా?
3 సంవత్సరాల నుంచి కలిసి ఉండట్ల. బేబీని కడుపుతో ఉండగా నాది కాదని వదిలేశాడు. అప్పటి నుంచి నా రాలేదు. బేబీ చనిపోయినా రాలా, నేను కోమాలో ఉన్నా రాలా. ఇంకా నన్ను చంపేస్తాడని భయంతో నేను వెళ్ళలా. అట్లాగే విడిగా ఉన్న చంపేశాడు. ఆస్తి పోద్దంటాడు. ఆస్తి కోసం నన్ను బిడ్డలు ఆడికి సంతకం పెట్టాలంటది, ఆడికి సంబంధం లేదని. అందుకని నరికేశాడు. చంపేస్తే అసలు గోల ఉండదుగా అని.
ఏం చేస్తాడమ్మా? ఎక్కడ ఉంటాడా?
కుందేరు మానికొండ దగ్గర అక్కడ ఒకసారి నరికేశాడు. 25 కుట్లు పడినాయి ఈ చెయ్యది.
కేసు పెట్టలే అమ్మాయి.
కేసు ఫైల్ చేయకుండా ఆపేసా. కేసు వెళ్ళింది కూడా, మారతాడేమో భర్త కదా అని. మళ్ళీ అదే తీరు.
నమ్మెళ్తే కడుపు చేసి వదిలేస్తాం, అది కాదంటాం.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు బుధవారం సాయంత్రం స్వామివారు వెండి శేష వాహనంపై గ్రామ ఉత్సవం ఘనంగా జరిగింది. ఆలయ కార్యనిర్వహణ అధికారి త్రినాథరావు వేండ్ర తన సిబ్బందితో స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీపాలంకరణతో కన్నుల పండగ వాతావరణంలో దేవాలయం చూపురులకు భక్తులకు కన్నుల పర్వంగా ఆద్యంతం ఆనందకరంగా వెలుగొందింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించాలని ఆలయ ఈవో తెలిపారు. Saint Ann's College of Engineering and Technology చీరాలలో AP engineering common entrance test పరీక్షలు ఈ నెల 16 నుంచి నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. Andhra Pradesh State Council of Higher Education వారి ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ 2024 కళాశాలలోని టీసీఎస్ అయాన్ సెంటర్ నందు ఈ నెల 16 నుంచి 23 వరకు నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ రోజు బుధవారం ఉదయం 250 మందికి గాను 241 మంది, సాయంత్రం 249 మందికి గాను 246 మంది, మొత్తం 499 మందికి గాను 487 మంది అభ్యర్థులు హాజరైనట్లు తెలిపారు.
రేపల్లె హ్యూమన్ రైట్స్ ఆఫీస్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Human Rights Protection Councillor People's National Vice Chairman N Chandrasekhar Babu మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ లో మిస్సింగ్ కేసుల మీద దర్యాప్తు జరిపించాలని Human Rights Protection Councillor People's వారు డిమాండ్ చేశారు. ఇటీవల అనేక జిల్లాల్లో మిస్సింగ్ కేసులు పెరిగిపోతున్న తరుణంలో దానికి డిపార్ట్మెంట్ వారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంలో పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. ఇక నుంచైనా మిస్సింగ్ కేసుల్ని కాలయాపన చేయకుండా వేగవంతంగా దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు చేపట్టాలని Human Rights Protection Council of People's team మొత్తం సభ్యులు కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో Human Rights Protection Councillor People's National Vice Chairman N Chandrasekhar Babu మరియు national coordinator P Sambasivarao, Suresh Jujjuvarapu Suresh, Naga Lingeswararao పాల్గొన్నారు.
ఈరోజు మన బాపట్ల జిల్లా రేపల్లె మన హ్యూమన్ రైట్స్ ఆఫీస్కి ఈరోజు పత్రికా విలేకరులు కానీ, కుల పెద్దలు కానీ, ప్రజానీకమంతా మమ్మల్ని ఈరోజు కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి కూర్చోవడానికి కారణం ఆంధ్రప్రదేశ్లో మిస్సింగ్ కేసుల మీద దర్యాప్తు జరిపించాలని Human Rights Protection Council of People వారు ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరిగినది. ఇటీవల అనేక జిల్లాల్లో మిస్సింగ్ కేసులు పెరిగిపోతున్నాయి. ఈ తరుణంలో దీనిని మన డిపార్ట్మెంట్ వారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు దీనిపైన చర్యలు తీసుకోవటంలో పూర్తిగా విఫలమయ్యారు. ఇక నుంచైనా దయచేసి మిస్సింగ్ కేసులను కాలయాపన చేయకుండా వేగవంతంగా చట్టపరమైన చర్యలు చేపట్టాలని సందర్శించాలనేసి ఒక నిర్ణయం తీసుకున్నాము. ఈ రోజు నుంచి ఒక 6 నెలల లోపల నేషనల్ వైజ్గా ప్రతి పోలీస్ స్టేషన్కి మేము వచ్చి, అంటే మా టీము ఎవరైనా కావచ్చు, వచ్చి మిస్సింగ్ కేసులు ఎన్ని ఉన్నాయి, మీరు ఎన్ని సందర్శించారు, ఎన్ని పరిష్కరించారు, ఏమైంది అన్నీ మాకు మీ దగ్గర ఉన్న లిస్టును మాకు చూపించమనేసి సగౌరవంగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా దయచేసి ఇక నుంచి ఎప్పుడూ కూడా ఒక కేసు వచ్చిందంటే దాన్ని మీరు పూర్తిగా మనస్ఫూర్తిగా దాన్ని ఛేదిస్తారనేసి మా టీం అందరూ మీకు హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు సెలవు తీసుకుంటున్నాం.
మాచర్ల నియోజకవర్గంలో నూతన ఎస్పీ మల్లికా గార్గ్ పర్యటించారు. ఈ సందర్భంగా నూతన ఎస్పీ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా జరిగిన గొడవలను దృష్టిలో ఉంచుకొని ఎక్కడ ఘర్షణలు జరగకుండా మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి, రెంటచింతల, కారంపూడి, దుర్గి, మాచర్లలో ప్రతి ఫ్యాక్షన్ గ్రామాలలో ఇప్పటికీ ఫ్యాక్షన్ తగాదాలన్నీ నీరు కప్పిన నిప్పులా ఉన్నాయి. ఇంకా ఎన్నికల ఫలితాలు వెలువడే జూన్ 4న ఆయా మండలాల్లో మరొకసారి అల్లర్లు జరిగే అవకాశం ఉంది. సమయం కూడా చాలా తక్కువ ఉన్నందువలన అన్ని గ్రామాలను జల్లెడ పడతాము, అనుమానితులను కూడా విచారిస్తాము, కార్డన్ సర్చ్ నిర్వహించి క్షుణ్ణంగా పరిశీలిస్తాము. కాబట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకొని ప్రతి ఒక్కరూ లా అండ్ ఆర్డర్స్ కు సహకరించాలని పేర్కొన్నారు. దీని దృష్ట్యా మాచర్లలోని ముందస్తు చర్యలో భాగంగా పట్టణంలో అన్ని షాపులను పోలీసులు మూసివేయటం జరిగింది.
ఈరోజు నేను Macherla assembly constituency and Gurazala sub division visit, నా విజిట్ ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేశాను. సో ఈరోజు ఇక్కడ వచ్చి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మన దగ్గర చాలా ఫోర్సెస్ బయట నుంచి వచ్చి ఉన్నాయి, సిఆర్పిఎఫ్ కంపెనీస్ ఉన్నాయి, ప్లస్ ఏపీఎస్పి ఉంది, ప్లస్ సివిల్ ఫోర్స్ కూడా బయట నుంచి ఇవ్వడం జరిగింది. అవి అన్నీ ఎట్లా ఆర్గనైజ్ చేయడం జరిగింది, ఆల్ అవుట్ సైడ్ నుంచి సీనియర్ ఆఫీసర్స్ చాలామంది, కమాండెంట్ గారు, అడిషనల్ ఎస్పీస్ అందరితో ఇది రివ్యూ చేయడం జరిగింది. దట్ ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎలా మనం కంటిన్యూ చేయాలి పీస్ఫుల్గా. ఇక్కడ దాంతోపాటు కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు డిఎస్పి గారు కూడా ఈరోజు కొంతవరకు అది చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు వరకు post poll, pre poll and poll day cases అన్నీ కలిపితే around 146 cases are there. So 146 కేసెస్లో 1500 accused are cited and already దీనిలో మనం 950 అక్యూజ్డ్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇప్పుడు వరకు. నెక్స్ట్ ఫ్యూ డేస్లో మాచర్ల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ దానిలో అంతే కదా, only two constituencies కదా, Gurazala sub division. So 59 cases are there. Out మనం దీనిలో 628 పర్సన్స్కి ఐడెంటిఫై చేసి ఉన్నాము. దీనిలో టోటల్ 50 పర్సన్స్ రిమాండ్ అయ్యారు, జైల్లో ఉన్నారు. అండ్ 290 పర్సన్స్ సిన్స్ వాళ్ళ సెక్యూరిటీ మీద కూడా వాళ్ళ భద్రత కూడా మన బాధ్యత. సో మన క్యాండిడేట్స్ అండ్ ఎక్కడ ఉన్నారు, మనం వాళ్ళకి పోలీస్ సెక్యూరిటీలో వాళ్ళు ఉండాలి, because as you know that there have been attacks మన డిస్ట్రిక్ట్లో. In fact, in some other districts also ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. Candidate security is very important because ultimately they are the public representatives. So క్యాండిడేట్స్కి మనం ఎక్కడైనా విదౌట్ పోలీస్ అది, సో because
Macherla మండలం విజయపురి సౌత్ లో స్థానికులు బుధవారం ఆందోళన చేపట్టారు. ఫిల్టర్ హౌస్ వద్ద నిర్మిస్తున్న బిఎస్ఎన్ఎల్ టవర్ పనుల్ని వెంటనే నిలిపివేయాలంటూ డిమాండ్ చేశారు. జన సమూహాల నడుమ సెల్ టవర్ నిర్మిస్తే తాము అనారోగ్య సమస్యలకి గురవుతామని ఆందోళన వ్యక్తపరిచారు. తక్షణమే బిఎస్ఎన్ఎల్ టవర్ నిర్మాణ పనులు నిలిపివేయకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాల మహానాడు అధ్యక్షులు జూపల్లి శ్రీను, ధనుంజయ్, మధు, రామచంద్రరావు, ఎలమంద వెంకటేషు తదితరులు పాల్గొన్నారు.
అనారోగ్యకరమైన పరిస్థితులు కల్పిస్తే ఎట్లాగా? మాకున్నది కేవలం వాతావరణం మాత్రమే, సాధారణ వాతావరణం. మాకి దళితులకు ఏం చేయకపోగా ఇట్లాంటి వ్యతిరేకమైన చర్యలకు పాల్పడుతున్నారు అధికారులు. ఏ విధంగా స్వాగతిస్తారు? మీ దగ్గర పెట్టుకోండి కావాలంటే, ఎంత చోటు ఉంది ఇక్కడ, ఇళ్ల మధ్యలో పెట్టాలనే ఆలోచన ఏ విధంగా చేస్తున్నారు?
అటు అడవిలో పోయి కట్టుకోమను, సోమవారం దాటిపోయి కట్టుకోమనండి.
కేవలం ఇక్కడ సాగరమాత గుడి ఒక్కటే ఉంది, వాళ్ళ కోసమే అది.
అది ఆ గుడి సాగరమాత గుడి దాటిన తర్వాత అవతల పోయి ఎక్కడైనా కట్టుకోమనండి, ఇక అవసరం లేదు.
కేవలం ఈ టవర్ పరిస్థితులు ఏదైనా వస్తున్నాయి అంటే సాగరమాత గుడి వల్లనే, వాళ్ళే అక్కడ ప్రజానీకం వస్తున్నారు. ఆ జనాభా కూడా అక్కడ వాళ్ళ దాని వలనే వస్తుంది. ఎటువంటి పర్యాటక ప్రాంతం కూడా కాదు, పూర్తిగా జనం కూడా రాకుండా మానేశారు. మాకున్నది కేవలం ఒక ఆరోగ్యకరమైన వాతావరణం మాత్రమే ఇక్కడ.
అక్కడ తల రెండు మాటలు మాట్లాడండి.
ఇక్కడ మేమందరం దళితులము, ఎస్సీ క్యాండిడేట్లు.
అందరూ కూలి చేసుకొని బతికేవాళ్ళే. ఇక్కడ ఎవరు ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు కూలి చేసుకొని బతికేవాళ్ళు. వీళ్ళకందరికీ ఇక్కడ కట్టి చేసుకుంటే ఎట్ట కుదిరితే రేపు ఏదైనా ప్రమాదం అయితే అప్పుడు ఎవరు బాధ్యతలు?
దీనివల్ల రేడియేషన్ వల్ల మేము చాలా ఇబ్బంది పడుతుంది మాకు.
రేడియేషన్ పవర్ వల్ల పక్షవాతాలు గ్యారంటీగా వస్తాయి.
ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కట్టడానికి వీల్లేదు.
అది
70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వయసు ఉన్నారు.
చిన్నపిల్లలు ఉండరు.
దయచేసి ఎవరైనా సరే దీనికి మాత్రం ముందంచు రాకూడదు. దయచేసి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి.
గత 5 సంవత్సరాల కిందట అక్కడ లేక్ వ్యూ గెస్ట్ హౌస్ లో ఇచ్చారు. ఇస్తే దాన్ని ఆపేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చారు. అంటే ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు లేరు అనేది ఇప్పుడు స్థానికులకి ఎంత ఇబ్బంది కలుగుతుంది సాధారణ ప్రజానికానికి.
ఏడ అసలు కట్టుకోమని పర్మిషన్ ఎవరు ఇచ్చారు అసలు వాళ్ళకి?
అధికారులు ఈ విధమైన చర్యలు విజయపురం సార్
వీలు లేదు. ఇప్పుడు విజయపూర్ సౌత్లో ఇక్కడ ఇల్లు మధ్యలో కట్టడానికి వీలు లేదు అసలుకి. దీనివల్ల రేడియేషన్ పవర్ వచ్చి పక్షవాతాలు వస్తాయి. అది ఏదైనా ఉంటే ఊరు బయట కట్టుకోవాలి వీళ్ళు. వాళ్ళకి మాత్రం చెప్తున్నా, మాల సంఘానికి ప్రెసిడెంట్గా చెప్తున్నా, వాళ్ళు ఊరు బయట కట్టుకోవాలి, ఇళ్ళ మధ్య కట్టడానికి వీలు లేదు.
ఎవరైనా దీన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఎవరైనా సరే దీన్ని కట్టడానికి అనుమతిస్తే వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకుంటాను నేను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.